నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖానాలో గత 189 రోజుల నుంచి లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో ఉచితంగా అల్పాహారం పంపిణీ చేస్తున్నారు. నేడు స్థానిక నాయకులు ఆంజనేయులు, భాస్కర్, సుధాకర్, కరుణాకర్ తల్లి తమ్మలి మణెమ్మ జ్ఞాపకార్థం అల్పాహారంతో పాటు బిర్యానీ, అరటిపండ్లు మరియు 10 మందికి దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు నేతి శ్రీనివాస్ మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ సభ్యుల సహకారంతో ప్రతిరోజు ఉదయం ప్రభుత్వ దవాఖానాలో అల్పాహారం పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. తమ్మలి మణెమ్మ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు నిరుపేదలకు తమ వంతుగా సేవ చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో Lions Club region chairman Gudala Radhakrishna, secretary Sanjay Gupta, lion Dontula Satyanarayana, lion Sridhar తదితరులు పాల్గొన్నారు.
తినవాడు మంది కావంటాడు. ఉన్నాయి ఇట్లా.
వాళ్ళు ఇప్పిస్తున్నారు నీకు.
లేదమ్మా, అయిపోయింది. ఆఫీస్ ఏం చేస్తారు?
తిరుపతి.
ఇగో.
తప్పు.
బనానా ఇస్తాడు.
జై శ్రీరామ్. ఈరోజు మన లైన్ భాస్కర్ సుధాకర్ గారి, కరుణాకర్ గారి అమ్మగారి జ్ఞాపకార్థం గవర్నమెంట్ హాస్పిటల్లో బిర్యానీ, బన్ను, అరటిపండ్లు కొందరికి రగ్గుల పంపిణీ చేయడం చాలా సంతోషదాయకమే. ఎందుకంటే వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థం వాళ్ళ ఇంట్లోనే జరుపుకోకుండా అందరికీ అన్నదానం చేద్దామన్న వాళ్ళ ఆలోచనకు చాలా సంతోషం. ఇది లైనిజానికి తార్కాణం. దాన్ని ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో దగ్గర దగ్గర ఒక 250 వరకు మంది వరకు అన్నదానం చేయడం చాలా సంతోషం. ఇలాంటి స్ఫూర్తిదాయకమైన ఆలోచన అందరూ ముందుకు రావాలని నేను ఇందుపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you Bhaskar.
అందరికీ శుభోదయం. ఈరోజు తమ్మల మనమ్మ గారి జ్ఞాపకార్థం వారి వర్ధంతి సందర్భంగా వారి కుమారులు భాస్కర్ గారు మరియు కరుణాకర్ గారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ సహకారంతో గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో దాదాపు 400 మంది పేషెంట్లకి మరియు వారి అటెండెంట్స్ అందరికి కలిపి ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేను పాల్పంచుకున్నందుకు చాలా ఆనందంగా కూడా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇలాగే ముందు కొనసాగించాలని, అలాగే లయన్ మిత్రులందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ thank you, thank you very much.
జై శ్రీరామ్. ఈరోజు మా అమ్మగారైన శ్రీ తమ్మల మనమ్మ గారి జ్ఞాపకార్థం లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఇవాళ ఉచితంగా ప్రభుత్వ హాస్పిటల్ నందు మరి పేదలకు మరి అన్నం, బిర్యానీ అన్నం కావచ్చు, తర్వాత అరటిపండు, బన్ను, మరి కొంతమంది పేద ఎవరైతే చలికి తట్టుకోలేకపోతున్నారో వాళ్ళకు రగ్గులు కూడా పంపించడం జరిగింది. వీళ్ళందరి సహకారంతో ఇట్లా మరి పేదవారికి ఈరోజు అన్నప్రసాదం చేయడం మాకు సంతోషంగా ఉంది. ఇలాంటి అవకాశాలు వస్తే మరెన్నో చేద్దాం అనుకుంటున్నాము. మాకు సహకరించిన లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం.